మన bct utility దీన్ని కూడా రెడీ చేశాను. ఈ మధ్యకాలంలో ఆ పని మీద ఉన్నాను కాబట్టి అది రెడీ చేశాను. ఇప్పుడు మీ అకౌంట్లో ఉన్నటువంటి bct coins అన్నింటినీ పంపించడానికి పోయిన వారం నేను ఇస్తానని మాట ఇచ్చాను. ఎందుకు ఇవ్వలేకపోయానంటే బ్యాంక్ వాళ్ళు తాలూకా వాళ్ళు ఇచ్చినటువంటి విధానం నాకు కంప్లీట్ అవ్వలేదు. అంటే మీకు మళ్ళీ కాయిన్స్ తీసుకున్న తర్వాత మీరు కంపెనీకి ఇవ్వడం కానీ, కంపెనీ మీకు ఇవ్వడం కానీ, అంటే యూటిలిటీలో వెళ్తున్నవి ఆ ట్రాన్సాక్షన్ ఆ బ్యాంకు ద్వారానే జరగాలి. అందువల్ల అది ఈరోజు రేపట్లో అయిపోద్దని మొన్న బ్యాంక్ మేనేజర్ చెప్పారు. దాన్ని ఈరోజు కూడా దాన్ని మాట్లాడుతున్నాను. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మన సైట్లో ఉన్న ప్రతి అకౌంట్కి, ఎస్వి అకౌంట్ కావచ్చు, మిగతా అకౌంట్స్ అన్నింటికి కనెక్ట్ చేస్తాను. ఆ తర్వాత మీరు మీ కాయిన్స్ని ట్రస్ట్ వాలెట్లో పట్టుకెళ్ళిపోతే ఈ bct యూటిలిటీని వెంటనే స్టార్ట్ చేయడానికి ఇప్పుడు రెడీ చేశాను. అది కొన్ని గ్రామాల్ని ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో అంటే గత వారం రోజులుగా ఈ హోమ్ మార్ట్ అంటే ఈ గ్రాసరీని హోమ్ మార్ట్స్కి ఇస్తున్నాను. ఒక ఊర్లో 5 లేక అంతకంటే ఎక్కువ అంటే అవసరం మేరకు ఆ మార్ట్స్ వెళ్ళేలాగా ఇస్తున్నాను. ఆ మార్ట్స్కి ఈ మంతాలు గ్రాసరీ వెళ్ళిపోయిన వెంటనే మీరు పర్చేజ్ చేసుకునే విధంగా ఆయా గ్రామాల్లో ఉన్న వాళ్ళు చేసుకునే విధంగా తయారు చేశాను. ఏ గ్రామంలో అయితే మార్ట్ వచ్చిందో ఆ గ్రామంలో ఆ మార్ట్ తీసుకున్న వాళ్ళే ఆ వీధుల్లో ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకోమని చెప్తున్నాను. మా దగ్గర క్యూలైఫ్ హోమ్ మార్ట్ ఉంది, దాంట్లో మీరు కొనుక్కుంటే ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది. అలాగే bct coin కూడా యూటిలిటీలో తీసుకుంటున్నాం అనే బోర్డ్స్ వస్తాయి. ఆ గ్రామంలో kibho వాళ్ళు ఎవరున్నా వాళ్ళు వస్తారు, kibho వాళ్ళు కాలేని వాళ్ళు కూడా అందులోకి వచ్చేస్తారు.
ఇది సూత్రప్రాయంగా అంటే ప్రయోగాత్మకంగా కొన్ని గ్రామాలని, మన కాయిన్స్ ఉన్న ఎక్కువగా ఉన్నటువంటి కొన్ని గ్రామాలని, ఒక 4-5 గ్రామాల్ని ఎంపిక చేస్తున్నాను, వాటిలో పెడతాం. ఇదే కాకుండా మీరు మీ అకౌంట్లో నుంచి bct కాయిన్స్ని ట్రస్ట్ వాలెట్లో పంపించేసిన వెంటనే ఆ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్కి కూడా మనం కొనుక్కునే పర్చేజ్లో పెడితే దానికి ఒక విలువ కట్టి, అంటే ఆ యూటిలిటీ విలువ అనుకోవాలి దాన్ని కట్టి, అది కూడా యూటిలిటీలో తీసుకుని ఆ ప్యాక్ కూడా కొనుక్కున్న వాళ్ళందరికీ ఆ ఎంటీ అకౌంట్ కూడా వాల్యుబుల్ చేస్తున్నాను కాబట్టి అది కూడా తీసుకోవచ్చు. అందులో కాయిన్స్ వెళ్తాయి యూటిలిటీలో, ఇప్పుడు నేను చెప్పిన మార్ట్స్లో కూడా వెళ్తాయి. ఇది కాకుండా క్యూ లైఫ్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక చిన్న ప్యాక్ రెడీ చేస్తున్నాను. ఆ ప్యాక్ తీసుకుంటే వాళ్ళకు కూడా అనేక రకాలైనటువంటి డిస్కౌంట్ ఆఫర్స్ కానీ ఇలాంటివి మన గ్రోసరీలో ఉంటాయి కాబట్టి మన హోమ్ మార్ట్స్లో అవి వాళ్ళకి చెందేలా చేస్తున్నాను. దాంట్లో కూడా మన bct coin తీసుకుంటున్నాను. అంటే మన kibhoలో తీసుకున్న వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు ప్యాక్ తీసుకుంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి అవసరం లేదు. ఈ క్యూ లైఫ్లో వాళ్ళకి ఓ చిన్న ప్యాక్ పెడుతున్నాను. దీనివల్ల ఒకటి ఇన్కమ్ విపరీతంగా పెరుగుద్ది. ఇప్పుడు kibho అకౌంట్ ఇవ్వడం వల్ల మంచి కమిషన్ని 25 లెవెల్స్కి ఏర్పాటు చేశాను. అలాగే క్యూ లైఫ్ ప్యాక్ వాళ్ళు కూడా అలాగే ఏర్పాటు చేశాను. మన కొట్టుల్లో, మన దుకాణాల్లో, మన వీధుల్లో, మన సిటీస్లో దొరుకుతున్న రేటు కంటే అదే వస్తువులు తక్కువ రేటుకి దొరికేలా దాన్ని ఏర్పాటు చేశాను. దీనివల్ల ఒకటి యూటిలిటీ కాయిన్ వెళ్తుంది, రెండు మనందరికి కమిషన్ వస్తుంది, మూడు సర్వసాధారణమైన విషయాలు కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించవసరం లేదు. వీటిని ఇప్పుడు రెడీ చేశాను. ఆ గ్రామాలు కూడా నేను త్వరలో వెల్లడి చేస్తున్నాను. అలాగే 3 అకౌంట్స్ గురించి నీకు చెప్పాను మీ అందరికీ. నీకు నువ్వే తోడు, ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషను, అది కూడా వాళ్ళ కాయిన్స్ వాళ్ళు తీసేసుకుంటే తీసుకోవాలి కదా. అయినా సరే వాళ్ళకి నేను ఇచ్చిన మాటకి వేరే ప్లాన్ చేశాను. ఆ ప్లాన్లో ఇవన్నీ అయిపోయిన తర్వాత వాటిని ప్రత్యేకంగా మన అప్పుడు మాట ఇచ్చిన దానికి నిలబడి ఉండేటట్టుగా మన కంపెనీ పేరుకి అక్కడ ఇబ్బంది రాకుండా, ఎందుకంటే అయితే చదువుకునే చిన్నవాళ్ళు లేదా అది చదువుకునే పెద్దవాళ్ళు లేకపోతే వయసు అయిపోయిన వాళ్ళు, వాళ్ళను మనం ఖచ్చితంగా పరిగణలో తీసుకోవాలని చెప్పాను. దాన్ని చేస్తాను. అది వెంటనే వాళ్ళు కూడా మీ కాయిన్స్ని మీరు కలెక్ట్ చేసుకోండి. ఆ అకౌంట్స్కి ఏం చేయాలో నేను మళ్ళీ చెప్తాను, దాని ప్రకారం మీకు అవి వచ్చేస్తాయి. Thank you. ఈరోజు WS పేమెంట్లు పంపిస్తున్నాను. Thank you. Good morning. Good morning ladies. ఈరోజు WS payment remaining ఉన్న వాళ్ళకి వస్తుంది. రాలేదు అనుకునే వాళ్ళు కంగారు పడవసరం లేదు, వస్తుంది అందరికీ వచ్చేస్తుంది. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ క్యాష్ వస్తున్నది, ఆ క్యాష్ వస్తుంది అలా పంపించేస్తున్నాను, అంతా క్లియర్ అయిపోద్ది. షార్ట్ పీరియడ్లోనే మొత్తం అన్నీ క్లియర్ అయిపోతాయి. ఎవరి పేమెంట్స్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఇందులో కొన్ని అకౌంట్స్ గ్రామీణ బ్యాంక్స్ అకౌంట్స్ ఇచ్చారు. వాటిని పేమెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత చివరిలో మామూలు బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చుకునేలాగా ఇవ్వాలి. అది గ్రామీణ బ్యాంక్ అకౌంట్స్కి వెళ్ళదు. గతంలో కూడా మనం నాన్ స్టాకబుల్ ఇచ్చినప్పుడు కూడా మీ అందరికీ నేను అప్పుడు చెప్పడం జరిగింది. అలాగే మరికొంతమంది ఈ గూగుల్ పే అకౌంట్స్ అని కొన్ని ఉంటాయి. ఆ అకౌంట్స్ కొంతమంది పెట్టారు, అది బ్యాంక్ నుంచి వెళ్ళింది కదా దానికి వస్తుంది కదా అని కొంతమంది పెట్టారు. చాలా తక్కువ మంది, ఈ రెండును, ఎక్కువ మంది ఏమి లేరు. అవి ఇవి ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను కంప్లీట్ అయిపోయిన తర్వాతే వాటిని చూడగలం. ఇప్పుడు మనం చూడలేం దాన్ని, ఎందుకంటే లిస్ట్ మొత్తం తీసాను, ఆ లిస్ట్ ఆర్డర్లో పెట్టేశాను. అందులో ఏవేవైతే ఉన్నాయో సపరేట్ చేసి ఉంచేస్తారు. ఆ సపరేట్ చేసినవన్నీ కూడాను మళ్ళీ ఒకసారిగా నేను ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి కంగారు ఏమీ అవసరం లేకుండా, అంటే అవసరం ఉన్నది కాబట్టి, డబ్బులు అవసరం ఉంది కాబట్టి అందరికీ కంగారు ఉంటుంది, అందులో ఏమాత్రం అనుమానం ఉండదు. కానీ మనం 2 ఏళ్ళకు పైబడి మనం ఎదురు చూసాం. ఇప్పుడు కొద్ది రోజుల్లోనే అవన్నీ క్లియర్ అయిపోతూ ఉన్నాయి. కాబట్టి కొద్దిగా వెయిట్ చేస్తే అన్నీ చక్కగా క్లియర్ అయిపోతాయి. మిగిలిన పేమెంట్స్ కూడా లిస్ట్ తీసుకున్నాను. అందులో ఎక్స్చేంజ్లోదే కాకుండా మన నాన్ స్టాకబుల్ అంటే అవి కూడా మనం ఇవ్వలేదు. అంటే ఇవ్వలేదంటే కొంతమంది ఉండిపోయి మనం కావాలని ఇవ్వలేకపోవడం కాదు, ఈ మధ్యకాలంలో ఇవ్వలేదు. వాటి లిస్ట్ కూడా తీసాను, అవి కూడా పంపించేస్తాను. ఏది ఉంచొద్దు, ఒక్క ఎన్పి కూడా మనం ఉంచకుండా అన్నీ క్లియర్ చేసేస్తున్నాం.
Thank you.
Kibho స్కూటీతో మన మార్పు చూపాలి. పవర్ సూపర్ రేంజ్ సవాసిగా వీధులపై రై రై ట్రై చేస్తే వినోదమే, చేస్తే చార్జ్ అవుతుంది. మీ ఆలోచన ముందుకు వెళతాయి, కార్యక్షమత ధ్యేయం. kibho స్కూటీతో కలిగే విజయం. కట్ చేస్తే చార్జ్ అవుతుంది, మీ ఆలోచనలు ముందుకు వెళతాయి, కార్యక్షమత ధ్యేయం. kibho స్కూటీతో కలిగే విజయం, kibho స్కూటీతో కలిగే విజయం. లిబర్టీ అంటే
వెహికల్ మాత్రమే కాదు, స్వేచ్ఛకు నూతన రూపం ఇది. kibhoతో కలిపి ముందుకు సాగండి. మీ గమ్యం చేరే కొత్త దారి ఇది.